Praise Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఒక్కసారి ఉదయకాలం మీ ముందుకు దేవుని వాక్యం తీసుకొని రావడానికి దేవుడిచ్చిన కృప కొరకై దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రోజు ముఖ్యాంశములు దేవుడు తోడుగా ఉంటే కలుగు మేలులు ఏమని మనము తెలుసుకోబోతున్నాం. అవును, దేవుడు మనకు తోడుగా ఉంటే ఏ మేలు మన జీవితంలో జరుగుతాయి? ఇంతకు మనకు ఆశీర్వాదం ఉంటుందా? ఇంతకు మనం అభివృద్ధి చెందుతామా? ఇంతకు మనం వర్ధిల్తామా అని ఆలోచించినప్పుడు బైబిల్ గ్రంథంలో మనకి కొన్ని సత్యాలను మనం చూసుకోబోతున్నాం. యోహాను సువార్త 8వ అధ్యాయం 29వ వచనంలో దేవుడు మనకు తోడుగా ఉంటే మనము ఒంటరి వారము కాము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నువ్వు లోకంలో ఒంటరిగా ఉన్నావు, నీకు సహాయం ఎవరు లేరు, నీకు తోడు ఎవరు లేరు, నేను దిగులు పడుతున్నాను, అయ్యో నా పరిస్థితి ఏంటి నువ్వు బాధపడుతున్నావా? తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభుకి ఏ రీతిగా తోడుగా ఉన్నాడో అదే రీతిగా ఆయన తన పరిశుద్ధాత్మను నీకు తోడుగా ఉంచి ఉంటున్నాడు. కాబట్టి నువ్వు ఒంటరి వాడవు కాదు, కానీ నీ ప్రతి పరిస్థితుల్లో దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. అది ఒక గొప్ప మేలని నువ్వు గుర్తుంచుకోవాల్సిందిగా దేవుడు హెచ్చరిస్తూ ఉంటున్నాడు. రెండవదిగా ద్వితీయోపదేశకాండం 2వ అధ్యాయం 7వ వచనంలో మనం చూసినట్లయితే మనకేమీ తక్కువ కాదు. దేవుడు మనకు తోడుగా ఉంటే మనకేమీ తక్కువ కాదు. ఇశ్రాయేలు ప్రజలు 40 సంవత్సరాలు అరణ్య మార్గంలో నడుస్తుండగా కాలినడకతో నడుస్తూ మరి అంత జనాభాని దేవుడు ఏది తక్కువ లేకుండా వారికి ఆహారం ఇచ్చి, నీళ్ళనిచ్చి, మాంసమునిచ్చి వారిని పోషించగలిగాడు. అంటే దేవుడు నీకు తోడుగా ఉంటే నీ జీవితంలో ఏది తక్కువ కాదని అర్థము. కాబట్టి మీరు ధైర్యంగా ఉండాలని ఉదయకాలము పరిశుద్ధాత్మ దేవుడు మీతోనే మాట్లాడుతుంటున్నాడు. మూడవదిగా మనము చూసినట్లయితే 2వ సమూయేలు గ్రంథం 5వ అధ్యాయం 10వ వచనములో దావీదు అంతకంతకు వర్ధిల్లెను. అవును, దావీదు జీవితంలో దావీదుకు దేవుడు ఎల్లవేళలా తోడుగా ఉన్నాడు. ఆయన గొర్రెలు కాసుకునేటప్పుడు తోడుగా ఉన్నాడు. ఆయన అరణ్యంలో, అడవుల్లో, కొండల్లో, గుహల్లో దాక్కున్నప్పుడు దేవుడు అతనికి తోడై ఉన్నాడు. తోడై ఉన్నాడు కాబట్టి దావీదును అభిషేకించి దేవుడు గొప్ప రాజుగా అతన్ని చేశాడు. దావీదు అంతకంతకు వర్ధిల్లి అభివృద్ధి చెందాడు. కాబట్టి దేవుడు తోడుగా ఉంటే నీ వ్యక్తిగత జీవితంలో, నీ కుటుంబం జీవితంలో నీవు ఆ వర్ధిల్లి అభివృద్ధి చెందుతావని దేవుని వాక్యం సెలవిస్తుంది. మొదటి సమూయేలు 3:19లో మనం చూసినట్లయితే దేవుడు సమూయేలుకు తోడుగా ఉన్నాడు కాబట్టి సమూయేలు మాట్లాడిన మాటల్లో ఏది కూడా తప్పిపోకుండా ప్రతి మాట కూడా నెరవేరినట్టుగా మనం చూస్తుంటున్నాం. ఉదయకాలమున దేవుడు నీకు తోడుగా ఉంటే నీ నోటి నుంచి వచ్చే ప్రతి మాట, అది ఏదైతే నువ్వు మాట్లాడుతున్నావో, దేని గురించి అయితే నువ్వు ఉచ్చరిస్తుంటున్నావో, ఏది నీ జీవితంలో జరగాలని నువ్వు ఆశిస్తూ ఉంటున్నావో, నువ్వేదైతే కన్ఫెస్ చేస్తున్నావో ఆ మాటలు ఏవి కూడా వృథా కాకుండా దేవుడు నీ మాటలు ఏవి కూడా తప్పిపోకుండా ప్రతి మాటను నెరవేర్చి నిన్ను ఆశీర్వదించబోతూ ఉంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అదే రీతిగా మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథం 23 అధ్యాయం 4వ వచనంలో దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను ఆదరించే దేవుడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడై ఉండువు, నీ దుడ్డుకర్ర నీ దండము నన్ను ఆదరిస్తునని దావీదు భక్తుడు ఎంత ధైర్యంగా చెప్తున్నాడు. అవును, నువ్వు ఆదరణ కరువై ఒంటరి వాడై దిగులు చెందుతూ కృంగిపోయిన సమయంలో మనుషులు నీకు ఎవరు తోడుగా రారు, కానీ ఇదిగో దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను ఆదరిస్తాడు అని దేవుడి వాక్యం చెప్తూ ఉంది. కాబట్టి నా ప్రియమైన వాళ్ళరా, మనల్ని ఆదరించే దేవుడు మనకు తోడుగా ఉంటే మనకి ఈ లోకంలో ఎవరు అవసరం లేదు. ఒకని తల్లి వాడిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తానని మాట ఇచ్చిన దేవుడు ఆయన మనకు తోడుగా ఉంటే మనల్ని ఆదరిస్తాడు. మనం ముందుగా చూసినట్టయితే కీర్తనల గ్రంథం 91 అధ్యాయం 15వ వచనంలో శ్రమలలో నేను అతనికి తోడై ఉండి అతని విడిపిస్తానంటున్నాడు. నీ శ్రమలో నీ బంధువులు, నీ యొక్క స్నేహితులు, నీ రక్త సంబంధికులు, కావలసిన వారు ఎవ్వరు రారు. కానీ ఇదిగో నువ్వు ఎటువంటి శ్రమల్లో ఉన్నా, ఎటువంటి ఇరుకుల్లో ఉన్నా నీకు తోడుగా నీ శ్రమల్లో నీతో పాటు నీకు సహకరిస్తూ నీతో నడుస్తున్నవాడు ఎవరు అంటే ఆ దేవాది దేవుడే. కాబట్టి శ్రమలలో తోడుగా ఉండేది మాత్రం కాదు, కానీ అతడు నిన్ను విడిపించి నిన్ను నడిపించగలిగిన దేవుడు అంటున్నాడు. మరి మనం చూసినట్టయితే ఆది కాండము 39 అధ్యాయం 21 వచనంలో అధిపతుల కటాక్షమును కలుగు చేయువాడు ఆయనే. యోసేపు ఒంటరి వాడై ఉన్నప్పుడు, ఆయన చెరసాలలో ఉన్నప్పుడు దేవుడు యోసేపుకు తోడుగా ఉన్నాడు కాబట్టే, దేవుడు యోసేపును నడిపిస్తున్నాడు కాబట్టే ఆ యొక్క చెరసాల నాయకునికి యోసేపు మీద కటాక్షము కలిగింది, అతనికి సహాయము చేయగలిగాడు. ఈ రోజు నువ్వు ఎక్కడైతే పని చేస్తున్నావు, ఎక్కడైతే చదువుతున్నావో, ఎక్కడైతే నువ్వు బాధపడుతున్నావో అక్కడ దేవుడు నీకు తోడుగా ఉంటే, ఏ ఆఫీసర్ అయితే, ఏ టీచర్ అయితే, ఏ అధికారి అయితే నీ పైన ఉన్నారో వారికి నీ మీద కటాక్షము కలిగి వారు నీకు సహాయము చేసే రీతిలో దేవుడు కార్యాన్ని చేయబోతూ ఉంటున్నాడు. అవునా ప్రియమైన వారులారా, ఆదికాండం 26 అధ్యాయం 3వ వచనములు మనం చూస్తే ఇస్సాకును దేవుడు ఆశీర్వదించినట్టుగా చూస్తున్నాం. గెరారు ప్రాంతంలో అతడు తన పంట వేయగా దేవుడు అతని పంటను గొప్పగా ఆశీర్వదించాడు. అవును, దేవుడు ఇస్సాకుకు తోడై ఉన్నాడు కాబట్టే ఆ యొక్క కరువు కాలంలో కూడా అతడు వేసిన ప్రతి విత్తనానికి దేవుడు ప్రతిఫలమునిచ్చినట్టుగా మనము చూస్తూ ఉంటున్నాం. దేవుని ఆశీర్వాదం అంత గొప్పది కాబట్టి నా ప్రియ సహోదరుడా సహోదరి, ఈ ఉదయ కాలమున దేవుడు అంటున్నాడు, నీ యొక్క యుద్ధాలలో నేను విజయాన్ని ఇచ్చే దేవుడు. ఎందుకంటే విజయములో దేవుడు తోడై ఉంటున్నాడు, నీ యుద్ధములో దేవుడు నీకు తోడై ఉంటున్నాడు. సంఖ్యాకాండం 14:9లో ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు తోడుగా ఉండి వారికి విజయాన్ని ఇచ్చిన దేవుడు ఉదయకాలమున నీతో కూడా ఆయన ఉంటున్నాడు. నీ యుద్ధములో, నీ పోరాటములో దేవుడు నీకు తోడుగా ఉండి నీకు విజయాన్ని అనుగ్రహించి నిన్ను ఆశీర్వదించి నిన్ను హెచ్చించబోతూ ఉంటున్నాడు. కాబట్టి దేవుడు మనకు తోడుగా ఉంటే మేలు మనం చూసాం కదా. మనం ఒంటరి వారము కాదు, మనకేమీ తక్కువ కాదు, మనం వర్ధిల్లుతాము, మన మాటలు తప్పిపోవు. అదే రీతిగా అధికారుల కటాక్షం మన మీదకి వస్తుంది, మనం ఆశీర్వదింపబడతాము, మనము విజయమును పొందుకుంటాం. కాబట్టి అట్టి దేవుని మనం కలిగి ఉంటున్నాం. కాబట్టి మనం భయపడకుండా, వెనకడుగు వేయకుండా, దేవా నీవు నాకు తోడుగా ఉన్నట్టయితే నా జీవితంలో ఈ మేలు జరుగుతాయని నేను నమ్ముతున్నాను ప్రభువా అని విశ్వసించి ప్రార్థించినట్లయితే ఆ యొక్క దేవుడు మనల్ని అనాథలుగా విడవలేదు. కానీ ఇదిగో మనకు తోడుగా పరిశుద్ధాత్మ దేవుని ఆయన ఇచ్చి మనల్ని నడిపిస్తూ ఉన్నాడని మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని ముందుకు వెళ్ళినట్లయితే ప్రతి అడుగులో దేవుడు మనకు తోడుగా ఉంటాడు, ప్రతి మాటలో దేవుడు మనకు తోడు ఉంటాడు, ప్రతి క్రియలలో దేవుడు తోడుగా ఉంటాడు. మనల్ని ఆశీర్వదించి మనకు విజయం సమకూర్చి నడిపించే దేవుడిగా ఉంటున్నాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. God bless you.